మిరాయ్‌లో రాముడు ఆ రోల్ ఎవరు చేశారో తెలుసా? మిరాయ్‌లో రాముడి రోల్ స్టోరీకే టర్నింగ్ పాయింట్. ఈ మూవీలో ఆ రోల్ ఎవరు చేశారనే దానిపైన సర్వత్రా ఆసక్తి నెలకొనగా అటు సోషల్ మీడియా ఇటు నెట్టింట తెగ సెర్చ్ చేస్తున్నారు నెటిజన్లు. Young hero Teja Sajja super adventure thriller మిరాయ్కు audience బ్రహ్మరథం పడుతున్నారు. రెండు రోజుల్లోనే వరల్డ్ వైడ్గా యాభై కోట్లకు పైగా కలెక్షన్లతో రికార్డు క్రియేట్ చేసింది. ఇక ఈ మూవీ రిలీజ్ తర్వాత సోషల్ మీడియాలో అంతటా ఒకే చర్చ, అదే రాముడి క్యారెక్టర్. మూవీ క్లైమాక్స్లో వచ్చినా అదే అసలు స్టోరీకి టర్నింగ్ పాయింట్. మరి ఆ క్యారెక్టర్ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. మిరాయ్ మూవీలో ముఖం కనిపించి కనిపించినట్లుగా రాముడి పాత్రను కేవలం రెండే నిమిషాలు చూపించారు మేకర్స్. ఇక సినిమా రిలీజ్కు ప్రభాస్ స్పెషల్ సర్ప్రైజ్ ఉందంటూ హీరో తేజ సజ్జా హింట్ ఇవ్వగా ఆయన రాముడిగా చేస్తారనుకొని అంతా భావించారు. అయితే ప్రభాస్ ఫస్ట్ ఎంట్రీతో వాయిస్ ఓవర్ ఇచ్చారు. ఇంకా కొంతమంది డార్లింగ్ ఫ్యాన్స్ ఆయన్నే రాముడిగా ఊహించుకొని సిల్వర్ స్క్రీన్ పైన వచ్చినట్లుగా ఫోటోలు కూడా క్రియేట్ చేశారు. ఏఐ సహాయంతో క్రియేట్ చేసిన ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అయ్యాయి. అంతా ప్రభాస్ రాముడు అనుకున్నారు. ఆ తర్వాత అది నిజం కాదని తెలిపింది. అసలు మిరాయ్ మూవీలో రాముడి పాత్ర ఎవరు చేశారు అనేది అందరిలో మెదిలే ప్రశ్న. అటు సోషల్ మీడియాలోనూ నెటిజన్లు తెగ సెర్చ్ చేస్తున్నారు. ఆ రోల్లో బాలీవుడ్ నటుడు gaurav bora కనిపించారు. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్కు చెందిన గౌరవ్ మాస్ కమ్యూనికేషన్స్ చదివి యాక్టింగ్ పైన ఇంట్రెస్ట్తో థియేటర్ గ్రూప్స్లో చేరాడు. ఐదేళ్ల పాటు నాటకాలు, షార్ట్ ఫిలిమ్స్, హిందీ సీరియల్స్లో చేశాడు. ఓ వెబ్ సిరీస్లోనూ మెరిశాడు. T V S I Cubes, Apollo Oil, Bajaj Freedom, Tata క్యాపిటల్కు సంబంధించి పలు కమర్షియల్ యాడ్లోనూ నటించారు. అయితే డైరెక్టర్ కార్తిక్ ఆయన్ను ఎక్కడ చూశారో కానీ మిరాయ్లో రాముడిగా ఛాన్స్ ఇచ్చారు. కేవలం రెండు రోజులు ఆయన పైన కీలక సీన్స్ షూట్ చేశారు. విఎఫ్ఎక్స్ జోడించి ఆ రోల్ను చాలా గొప్పగా ఎలివేట్ చేశారు కార్తిక్. శ్రీరాముడి రోల్ తెరపైన కనిపించింది రెండు నిమిషాలే అయినా అందరికీ గూస్ పంప్స్ వచ్చేశాయి. మూవీని మరో లెవెల్కి తీసుకెళ్ళింది ఆ రోల్. అప్పటి జనరేషన్లో ఎన్టీఆర్ రాముడి పాత్ర రోల్ మోడల్ కాగా ఆ తర్వాత బాలకృష్ణ ఆ పాత్రలో మెరిశారు. రీసెంట్గా అంతటి స్థాయిలో ఆ రోల్ చేసి ఎవరూ ఆకట్టుకోలేకపోయారు. కానీ గౌరవ్ కనిపించింది రెండే నిమిషాలైనా ఎంతో ఇంపాక్ట్ చూపించాడు. ఇక మహావీర్ లామాగా మంచు మనోజ్ నటనకు ఆడియన్స్ ఫిదా అయ్యారు. విఎఫ్ఎక్స్ అద్భుతమని, తక్కువ బడ్జెట్తో బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారంటూ సినీ విమర్శకులు సైతం ప్రశంసలు కురిపిస్తున్నారు. బాక్సాఫీస్ బరిలో భారీ కలెక్షన్లతో సూపర్ యోధాగా తేజ సజ్జా సినిమా మిరాయ్ దూసుకెళ్లిపోతుంది. రెండు రోజుల్లో రికార్డు కలెక్షన్లు సాధించింది. యాభై ఐదు కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసి అందరి చేత ఔరా అనిపించింది. ఇప్పుడు ఈ సినిమా ఖాతాలో ఓ ఇండస్ట్రీ రికార్డ్ కూడా పడింది. బాక్సాఫీస్ వద్ద తేజ సజ్జా కథానాయకుడిగా నటించిన మిరాయ్ మూవీ సెన్సేషన్ కంటిన్యూ అవుతోంది.
మిడ్ రేంజ్ హీరోల సినిమాల విషయంలో, టైర్ టూ హీరోల కలెక్షన్స్ విషయంలో second day industry all time రికార్డులు క్రియేట్ చేసింది మిరాయ్. ఇంతకు ముందు ఉన్న సినిమాల రికార్డులను బద్దలు కొట్టింది. తెలుగు స్టేట్స్, ఏపీ, తెలంగాణ కలెక్షన్స్ విషయంలో కూడా ఎనిమిది కోట్ల ఇరవై లక్షల షేర్ సాధించి ఇండస్ట్రీ రికార్డుని సృష్టించారు తేజ సజ్జా. పవన్ కళ్యాణ్, ప్రభాస్, అల్లు అర్జున్, రామ్ చరణ్ వంటి క్రౌడ్ పుల్లర్స్, సీనియర్ స్టార్ హీరోలు చిరు, బాలయ్య, నాగ్, వెంకటేష్లను పక్కన పెడితే నాని హిట్ త్రీ, శ్యామ్ సింగరాయ్, దసరా, విజయ్ దేవరకొండ, ఖుషీ, కింగ్డమ్, గీతా గోవిందం సహా నాగ చైతన్య తండేల్, లవ్ స్టోరీ, మజిలీ సినిమాల కంటే సెకండ్ డేలోనే మిరాయ్ ఎక్కువ కలెక్ట్ చేసింది. ఆ మూవీస్ కలెక్షన్లను ఈ సినిమా క్రాస్ చేసింది. రెండో రోజు తెలుగు స్టేట్స్ హిస్టరీలో మీడియం రేంజ్ సినిమాలలో హైయెస్ట్ షేర్ వచ్చిన సినిమాగా మిరాయ్ రికార్డును క్రియేట్ చేసింది. ఇక మిరాయ్లో సూపర్ యోధాగా తేజ సజ్జా నటనకు ఇటు విమర్శకులు అటు ప్రేక్షకుల నుంచి ప్రశంసలు దక్కుతున్నాయి. యాక్షన్ సీన్స్ డూప్ లేకుండా అద్భుతంగా చేశారు తేజ. కామెడీ టైమింగ్ కూడా బాగుంది. తెలుగు కాకుండా ఇతర భాషల ప్రేక్షకుల నుంచి తేజ నటనకు యునానిమస్ పాజిటివ్ రిపోర్ట్లు వచ్చాయి. ఈ సినిమాతో టాలీవుడ్ టైర్ టూ హీరోలలో తేజ సజ్జా టాప్ లీగ్లో వచ్చినట్లు అయిందని ట్రేడ్ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. కార్తిక్ ఘట్టమనేని డైరెక్ట్ చేసిన మిరాయ్ను పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ మీద టీవీ విశ్వప్రసాద్ ప్రొడ్యూస్ చేశారు.